నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది పొట్టేళ్ళ మార్కెట్, పెద్ద సైజు పొట్టేళ్ళ మార్కెట్. అయితే పెద్ద సైజు పొట్టేళ్ళ ధరలు అనేవి ఈ వారం ఎంత నడుస్తుంది అనేది ఒకసారి అయితే అడిగి కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి రేట్లు ఎంత ఎంత నడుస్తుంది అనేది ఈ వారం అనేది. ఓకే అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు? ఆ?
పొట్టేళ్ళ? జత 24.5.
జత 24.5. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
9 నెలలు, 10 నెలలు.
9, 10 నెలలు. జత 24.5 అంట. 12,000 పైన చెప్తుండ్రు రేట్ వచ్చేసి. జత 24.5 చెప్తుండ్రు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్ ఇది. అన్న, ఏం చెప్తున్నావు రేటు ఇవి? రేట్ ఎట్లా చెప్తున్నావు?
18,000. జత 18,000.
జత 18,000. 9,000 దాకా చెప్తున్నావు ఒకటొకటి. ఇవి ఒకటొకటి జత 9,000 దాకా చెప్తున్నావు రేట్ పెబ్బేరు మార్కెట్లో అయితే 9,000. మొత్తం తిరుగుదాం మార్కెట్లో అయితే, మరి రేట్ ఎంత ఎంత నడుస్తుంది అనేది. ఏం చెప్తున్నావు పెద్ద అనేది? 13,000 చెప్తున్నావా? ఓకే, ఇది వచ్చేసి 13,000 చెప్తున్నా రేటు, 13,000. మార్కెట్ అయితే డల్గానే ఉంది, పెద్దగా ఎక్కువ అయితే లేదు, చాలా వరకు తక్కువనే వచ్చినాయి పొట్టేలు పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకేనా? ఎక్కువ అయితే మార్కెట్ అయితే పెద్దగా అయితే లేదు, చాలా డల్గా ఉంది. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు? అన్న, రేట్ ఏం చెప్తుండ్రు?
రేటు 50,000.
ఆ?
50,000.
ఏంది 50,000?
రేటు?
ఇతను రేట్ చెప్పనీకే ఇబ్బంది పడుతుంది.
25,000 అన్న.
ఇది వచ్చేసి మరి రేట్ ఎంత చెప్తుండే క్లారిటీ తెలియదు, అతడైతే చెప్పట్లేదు మార్కెట్లో. ఓకే, ఇవి పెద్ద సైజు పొట్టేలు అయితే ఉన్నాయి ఇక్కడ. మరి రేట్ ఏం చెప్తుండో ఒకసారి అయితే అడుగుదాం. ఏం చెప్తున్నావు పెద్ద రేటు?
మార్కెట్ లేదబ్బా, మన ఉన్నాయి కానీ.
మార్కెట్ లేదా? ఎంత చెప్తున్నారు రేటు మీరు?
చెప్తున్నాం 15.5, 16.
ఒకటొకటే 15.5, 16,000?
అలా చెప్తున్నా కదా, అడుగుతున్నారు 11.
ఆ?
11, 12 అడుగుతున్నా, మార్కెట్ లేదు, పడిపోయింది.
మార్కెట్ లేదు. 11, 12,000 అడుగుతున్నారు ఇవి. ఇవి 11,000, 12,000 అడుగుతున్నా అంటే పెద్ద సైజు పొట్టేలు ఇవి.
ఇతడేమో 16, 15 నుంచి 16,000 చెప్పిండంట ఇది రేటు. ఓకేనా? ఇది పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మార్కెట్ అనేది డల్గానే ఉంది ఈ రోజు అయితే, పెద్దగా అయితే ఏం లేదు మార్కెట్. అన్న, ఏం చెప్తున్నారు రేటు?
22 చెప్పినాను.
జత 22,000 అంటే ఒకటి 11,000 దాకా చెప్తున్నారు.
11,000.
వచ్చేసి ఒకటి 11,000 దాకా అయితే రేటు చెప్తుంది ఇవి మార్కెట్లో అయితే. అడిగిరా ఎవరన్నా?
అడిగినారు 10 లక్షలు.
10 లేక అడుగుతుండ్రా? ఓకే, అడిగినట్టు కానీ 10 లేక అడుగుతున్నా ఇవి మార్కెట్లో అయితే. మార్కెట్ అయితే వ్యాపారస్తులు ఎక్కువ కనబడుతుండ్రు కానీ కొనేవాళ్ళు మాత్రం అసలు మార్కెట్లో ఎవరు కనిపిస్తూనే లేరు. చాలా డల్గా ఉంది మార్కెట్. అది ఏందనేది అర్థం కాలేదు. ఆల్రెడీ దసరా పండుగ కూడా దగ్గరలో ఉంది కదా, దసరా ఇంకొక 10 రోజులు ఉంది. ఆ మార్కెట్ ఇప్పుడు ఫుల్ బిజీ ఉండాలి. మార్కెట్ అయితే చాలా డల్గానే ఉంది మార్కెట్. ఓకేనా అన్నా? ఏం చెప్తున్నా అన్న రేటు? అన్నా, ఏం చెప్తున్నా రేటు ఇవి?
యాదేనా?
అతడికేమో అతడికి చింత అయితే పోయిందంట రేట్లు చెప్పడానికి ఇబ్బంది పడుతుంది. అంటే వాళ్ళు హోటల్ అనేది కొద్దిగా అన్ని కలుసుకున్నాయి అన్నమాట, వేరే వాళ్ళవి కూడా వాటిని సపరేట్ సపరేట్ చేస్తుంటారు. హోటల్ అనేది ఒక తొనకి చేరినాయి అన్ని సపరేట్ సపరేట్ అయితే వేస్తుంది. ఓకేనా? ఇక్కడ కొండ పొట్టేలు ఉన్నాయి, మరి జుడిపి పొట్టేలు అయితే ఉన్నాయి ఇక్కడ. మరి రేట్ ఏం చెప్తున్నావు మరి ఇది? అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు?
32 లక్షలు.
జతనా?
జత జత.
జత 32. అంటే ఒకటి 16,000 చెప్తున్నావు కదా, ఒకటి 16,000. అడిగిరా అన్న ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంతవరకు అడిగి?
29 అడుగుతున్నారు, కొన్ని 30 అడుగుతున్నారు.
మార్కెట్ డల్ ఉంది అంటున్నావు కదా, అందుకే అడుగుతున్నా ఎంత.
అంతవరకు లేవుతుంది. అందరూ వస్తారు కదా, అది చూసే కొంటారు ఎవరైనా, అన్ని చూసుకునే ఉంటారు.
అవునవును, అడగడం అయితే ఆ రేట్ వరకు అడిగాను. అతడు చెప్పడం అయితే 30,000 చెప్తే 29,000 వరకు అయితే అడిగిందంట వాటిని. ఇక్కడ కూడా ఉంది మరి పెద్ద సైజు రేట్ ఏం చెప్తున్నాను. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేది పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇలా కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు ఇలాంటి పెద్ద సైజు పొట్టేలు అయితే దొరుకుతాయి. రేట్ ఏం చెప్తున్నా రేటు?
కదా ఆయన.
ఇక్కడ పోయిందా? పొట్టేళ్ళ పిల్లగాడు అయితే లేడు రేట్ కనుక్కోవడానికి. ఓకేనా? ఏం చెప్తున్నా పెద్దనా రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
జత 19.
జత 19,000.
జత 19.
వచ్చేసి జత 19,000 అయితే రేటు చెప్తుంది. జత 19,000 మార్కెట్.
జత 19,000 అంటుంది రేట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. ఓకేనా? ఇక్కడ పెద్ద సైజు పొట్టేలు అయితే మరి రేట్ ఏం చెప్తున్నా సరే అయితే కనుక్కుందాం. రేట్ ఎంత చెప్తున్నా అనేది. అన్న ఏం చెప్తున్నా రేటు?
4 70,000 చెప్పాను.
నాలుగు కలిసి 70,000. ఒకటొకటి అయితే
17.5.
అన్న 17.5.
17.5 కోటి.
ఇవి నాలుగు కలిసి 70,000 చెప్తున్నంట. ఒకటొకటి అయితేనేమో 17.5 చెప్తున్నంట. ఇవి పెద్ద సైజు పొట్టేలు 17.5 అంటున్నారు రేటు. మార్కెట్లో అయితే పెద్దగా అయితే లేదు మార్కెట్, అసలు కొనే వాళ్ళే లేరు మార్కెట్లో. పొట్టేళ్ళు అయితే మస్తు దండిగా వచ్చినాయి కానీ కొనే వాళ్ళు అయితే అసలు లేరు మార్కెట్లో. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. ఓకేనా? అంటే మినిమం నేను అడిగిన పిల్లలు అయితే ఒక సంవత్సరం పొట్టేళ్ళు అయినా కూడా మనకు రేట్ వచ్చేసి ఒకటొకటి 14,000, 15,000 ఆ రకంగా అయితే నడుస్తుంది రేటు పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే. ఓకేనా? మరి ఇక్కడ కూడా ఉన్నాయి. ఏం చెప్తున్నా అన్న రేటు? మీవేనా రేట్ ఏం చెప్తుండ్రు?
34, 35
జతనా?
జత.
జత 34, 35,000 అంటే వీళ్ళైతే అడుగుతున్నారు. 30 పైన ఉంటే మాట్లాడండి రేట్ అంటున్నారు జత. ఓకేనా? జత 32,000 అంటే ఒకటి 16,000 పడుతుంది రేట్ వచ్చేసి. ఓకేనా? పెద్ద సైజు పొట్టేలు. మరి రేట్ ఏం చెప్తున్నా అన్న? ఏం చెప్తున్నా రేటు? ఒకటొకటే వచ్చేసి ఒకటొకటి 18,000 చెప్తున్నా అంట రేటు. ఒకటి 18,000 అంటే 36,000 జత. పెద్ద సైజు పొట్టేలు. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే అన్ని రకాలుగా పొట్టేళ్ళు అయితే దొరుకుతాయి. మరి ఏం చెప్తున్నావు తమ్ముడు రేటు? రేట్ ఏం చెప్తున్నావు? వీళ్ళైతే రేట్ అయితే ఏం చెప్పట్లేదు. రేట్ వద్దంట రేటు చెప్పడానికి. మార్కెట్కి వచ్చి రేటు చెప్పకపోతే ఇంకా ఎందుకంటే కమెంట్లలో చాలా వరకు చెప్పినట్టు చాలా మంది మార్కెట్కి వచ్చిన తర్వాత రేటు చెప్పినప్పుడు తీసుకురావద్దు మార్కెట్కి. అలాగా ఇవి పెద్ద సైజు
నీవు అడగాల. 1.30 చెప్పినా అడుగు.
ఎంత చెప్తున్నా జత? ఎంత చెప్తున్నా?
జత కాదు, ఒకటి 23,000 చెప్తున్నాడు మొత్తం.
ఒకటొకటి 23,000 అంట. ఒక్కొక్క పొట్టేలు 23,000 చెప్తుంది రేట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్. ఒకటొకటి 23,000.